హలో హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome back to my channel. అందరూ బాగున్నారా అండి? ఈరోజు వీడియో వచ్చేసి హనుమంతుని శక్తి గురించి జాంబవంతుని మాటల్లో తెలుసుకుందామండి. ఎవరు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇంద్రజిత్ బాణములు ప్రయోగించకముందే విభీషణుడు యుద్ధ భూమి నుండి అయితే పారిపోయాడు. హనుమంతుడికి ఉన్న వరం వలన ఆయనని ఏ అస్త్రము వధించలేదు. ఆ విభీషణుడు హనుమంతుడిని కలుసుకుని అసలు మన సైన్యంలో ఉన్న పెద్ద పెద్ద వీరులు ప్రాణాలతో ఉన్నారా, ప్రాణాలు విడిచిపెట్టేశారా, వెతుకుదాం పద అని చెప్పారు. అని ఒక కాగడా పట్టుకొని ఆ యుద్ధ భూమిలో అయితే చాలా వెతికారు. ఇంద్రజిత్ అందరినీ కనురెప్పలు కూడా తెరవడానికి వీలు లేకుండా బాణాలతో అయితే కొట్టిపడే వేశారు. అలా వెతుకుతుండగా వాళ్ళకి జాంబవంతుడైతే కనిపించాడు. విభీషణుడు, జాంబవంతా, నీకు స్పృహ ఉందా? మేము మాట్లాడుతుంది నీకు అర్థమవుతుందా అని అడిగాడు. అప్పుడు జాంబవంతుడు మెల్లగా కనురెప్పలు పైకి ఎత్తి అన్నాడు, నాయనా, నీ కంఠం చేత గుర్తుపట్టానయ్యా, నువ్వు విభీషణుడివి కదా, హనుమంతుడు ప్రాణాలతో ఉన్నాడా అని అడిగాడు. అప్పుడు విభీషణుడు, నువ్వు పెద్దవాడివి, వానర యోధులందరికీ కూడా నువ్వు తాత వంటి వాడివి, అటువంటి నువ్వు రామలక్ష్మణులు బతికి ఉన్నారా అని అడగకుండా హనుమంతుడు జీవించి ఉన్నాడా అని ఎందుకు అడిగావు అని అన్నాడు. అప్పుడు జాంబవంతుడు అన్నాడు, మొత్తం వానర సైన్యం అంతా మరణించని హనుమంతుడు ఒక్కడు బతికుంటే మళ్ళీ వీళ్ళందరూ బతుకుతారు. మొత్తం వానర సైన్యం బతికి ఉండని హనుమంతుడు ఒక్కడు చనిపోతే అందరూ చనిపోయినట్లే. హనుమ శక్తి ఏమిటో నాకు తెలుసు. హనుమ ఉన్నాడా అని అడిగాడు. వెంటనే హనుమంతుడు జాంబవంతుని పాదాలు పట్టుకొని, తాత, హనుమ నీకు నమస్కరిస్తున్నాడు అని అన్నాడు. అప్పుడు జాంబవంతుడు, అందరినీ రక్షించగలిగిన వాడివి నువ్వే. ఆలస్యం చేయకుండా ఉత్తరక్షణం బయలుదేరి హిమాలయ పర్వతానికి వెళ్ళు. అక్కడ కైలాస పర్వతం పక్కన ఔషధీ పర్వతం ఒకటి ఉన్నది. దాని మీద ఉండే మృత సంజీవని, దీని వాసన చూస్తే చనిపోయిన వారు కూడా బతుకుతారు. విశల్యకరణి, దీని వాసన చూస్తే శరీరంలో బాణపు మూలుకులు గుచ్చుకున్న ఉంటే అవి కింద పడిపోతాయి దాని అంతట దానికే. సంధానకరణి, దీని వాసన చూస్తే విరిగిపోయిన ఎముకలు కూడా అతుక్కుపోతాయి. సౌ సౌవర్ణకరణి, దీని వాసన చూస్తే మూర్ఛపోయిన వాళ్ళకి తెలివి కూడా వస్తుంది అనే నాలుగు ఔషధాలను తీసుకురా అని అన్నాడు జాంబవంతుడు హనుమంతుడితో. జాంబవంతుడు ఈ మాట చెప్పగానే హనుమంతుడు ఒక పర్వతాన్ని ఎక్కి మెరుపు వెళ్ళినట్టు ఆ పర్వతాన్ని తొక్కేసి ఆకాశంలోకి అయితే వెళ్ళిపోయాడు. హనుమంతుడు చాలా వేగంతో హిమాలయ పర్వతానికి అయితే చేరుకొని ఔషధీ పర్వతం ఎక్కడుందని చూస్తుండగా ఆ హిమాలయాల మీద ఆయనకి బ్రహ్మచారి ఇల్లు అయితే కనపడింది.
అక్కడే పరమశివుడు తన ధనస్సును పెట్టే ఒక పెద్ద అరుగు అయితే కనపడింది. అక్కడే హయగ్రీవుడిని ఆరాధన చేసే ప్రదేశం కూడా కనపడింది. సూర్యభగవానుడి కింకరులు ఉండే ప్రదేశం కూడా కనపడింది. అక్కడే ఇంద్రుడు ఉండే గృహం కూడా, కుబేరుడు ఉండే గృహం కూడా కనబడింది హనుమంతుడికి. సూర్యభగవానుని విశ్వకర్మ చే చెక్కిన వేదిక కూడా కనపడింది. తరువాత ఆయన ఆ ఔషధీ పర్వతం కోసం చాలా వెతికాడు. ఆ ఔషధీ పర్వతంలోని ఔషధులు తమని ఎవరో తీసుకుపోవడానికి వస్తున్నారని అవి తమ ప్రకాశాన్ని తగ్గించేసి లోపలికి అణిగిపోయాయి. ఆ ఔషధులను చూసిన హనుమంతుడు, ఆ ఔషధులని నాకు కనపడకుండా దాస్తారా, రామకార్యానికి సాయం చెయ్యరా అని ఆ పర్వత శిఖరాన్ని పీకి చేతితో పట్టుకొని వాయువేగంతో ఆ శిఖరాన్ని తీసుకొని వచ్చి యుద్ధభూమిలో అయితే పెట్టాడు. ఇదండి హనుమంతుడి శక్తి సామర్థ్యాల గురించి జాంబవంతుడి మాటల్లో అయితే ఇలా విభీషణుడికి అయితే ఈ ఈ విధంగా అయితే కొనసాగించాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లే, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మన ఛానల్కి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయటం మర్చిపోకండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే Shannu Vlogs and Tips అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching. నమస్తే.